Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడినట్లు ఈ వాక్య ధ్యానం కొరకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం లూకా సువార్త నుండి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు లేఖన భాగము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్దెనిమిది నుండి ఇరవై వరకు చదువుకుందాం. ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. నేనెవడనని జనసమూహములు చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడగగా, వారు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు పూర్వ కాలపు ప్రవక్త ఒకడు లేచిననియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకు ఆయన, మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడగగా, పేతురు, నీవు దేవుని క్రీస్తు అనెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, నేను ఎవరని మీరు అనుకొనుచున్నారు? Who do you say that I am? ఈనాటి లేఖన భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, గలిలయలో యేసు చేసినటువంటి పరిచర్య చాలామంది ప్రజల దృష్టిని ఆకర్షించింది. వారు యేసును బాప్తిస్మిచ్చు యోహాననియు, ఏలియా అని లేదా ప్రవక్తల్లో ఒకరని భావించినట్లుగా లేఖనంలో మనం చదువుతున్నాం. అప్పుడు యేసు తన శిష్యులను వారు తాను ఎవరని అనుకుంటున్నారని ఆయన వారిని అడిగినప్పుడు పేతురు ఇచ్చిన జవాబు ఏమనగా, నీవు దేవుని క్రీస్తు అని అతను సమాధానమిచ్చాడు. ఈ సమయంలోనే యేసు పరిచర్య ఒక మలుపు తిరిగినట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ సమయం నుండి యేసు తన శిష్యులకు తాను తీసుకునవలసిన మార్గాన్ని గురించి వివరించాడు. ఆయన వెళ్ళవలసినటువంటి ఆ దారి, ఆ మార్గం ఏదనగా బాధ, తిరస్కరణ, సిలువ ఈ మార్గంలో ఉండునని యేసు ప్రభు వారికి తెలియజేశాడు. అయితే ఈ మార్గంలో పునరుత్థానంతో ఇది ముగించబడుతుందని కూడా యేసు తెలియజేసినట్లు ఈ వాక్యంలో మనం చూస్తాం. శిష్యులు కూడా ఇదే మార్గాన్ని అనుసరించాలని ఆయన వారికి తెలియజేశాడు. ప్రతి ఒక్కరూ తమ సొంత సిలువనెత్తుకొని ఆయన వెంబడించవలసిన వారుగా ఉన్నట్లు యేసు వారికి నే తెలియజేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
ఈ భాగంలో యేసు ఎవరు అని మనం ఆలోచించినట్లయితే పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో యేసు శిష్యులు యేసు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు శిష్యులు ఆయనతో పాటు ఆ దోణిలో ఉన్నప్పుడు అలజడి ఆ సముద్రంపై రేగిన సమయంలో యేసు ప్రభు ఆ తుఫాన్ను నిమ్మలపరిచాడు. ఆ సమయంలో ఆయన శక్తిని వారు గమనించారు. అయితే ఇంకా ఆయన ఎవరో వారు గుర్తించలేదని ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చూసాం. చివరకు ఆయన క్రీస్తు అని వారు అర్థం చేసుకున్నారు మరియు ఆయన ఒప్పుకున్నారనేది ఈనాటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు వారిని ఒప్పుకోమని ఎప్పుడు కూడా బలవంతం చేయలేదు. కానీ వారికి దేవుని మాటల్ని బోధించడానికి మరియు వారు ఆయనను దేవుని క్రీస్తు అని ఒప్పుకోవడానికి వారు సిద్ధపడేంత వరకు ఆయన వేచి ఉన్నట్లుగా ఈనాటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే ఇరవై మూడవ వచనంలో యేసును అనుసరించడం అనేది ప్రపంచానికి చనిపోవడం. మనం యేసును వెంబడిస్తున్నామంటే ఈ లోకాన్ని వదిలివేయాలని లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి దురాశ, హింస, అన్యాయం మరియు క్రూరత్వాన్ని ప్రతిఘటిస్తూ ప్రతిఘటిస్తూ మనం జీవించాలని దీని అర్థం. కాబట్టి మనం ప్రపంచ ప్రవాహానికి వ్యతిరేకంగా వెళ్ళడము ప్రమాదకరమైంది అనేది గుర్తించాలి. అయినప్పటికీ మనము లోక పోకడలకు వెళ్లకుండా దేవుడు మనకు నేర్పినటువంటి మార్గంలో, యేసు చూపించినటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయాలని, దాన్ని అనుసరించాలని దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనం న్యాయము మరియు శాంతి మార్గంలో నడిచేటప్పుడు ప్రతి క్షణము ప్రార్థన చేయాలని రోజువారీ నిర్ణయం మనం తీసుకునే వారుగా ఉండాలి. ప్రార్థన ద్వారా మనం ఈ మార్గంలో ఈ యొక్క అన్యాయాన్ని, శ్రమను మనం ఎదుర్కొంటూ యేసు చూపినటువంటి ఈ మార్గంలో మనం కూడా నడవగలం. కాబట్టి మన అనుదిన జీవితంలో క్రీస్తును అంగీకరించి, క్రీస్తును మనం గుర్తించి, ఆయన ఒప్పుకొని ఆయన మార్గంలో మనం సాగిపోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. పేతురు ఎలాగైతే యేసును ఆయన ఒప్పుకున్నాడో మనం కూడా యేసుని ఎవరో మనం తెలుసుకోవాలి, ఆయన్ని మనం అనుసరించాలని దేవుడు కోరుతున్నాడు. మన జీవితంలో ఈ లోకంలో యేసును అనుసరిస్తున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనా మనం దేవుని కొరకు జీవించి ఆయన మార్గంలో నడవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనము దేవుణ్ణి ఎరగడానికి ఆయన మనకు ఆయన వాక్యం ద్వారా బోధిస్తున్నాడు. ఆయన ఆయన ఒప్పుకునేంత వరకు ఆయన కనిపెడుతున్నట్లుగా లేఖనంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనం పూర్తి నమ్మకంతో యేసుక్రీస్తును మనం ఎరిగి విశ్వసించి ఆయన్ని మనం ఒప్పుకుంటూ ఆయన మార్గంలో మనం ఆయన వెన్ అనుసరించాలని, ఆయన వెంబడించాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితము ప్రార్థనతో, వాక్య ధ్యానంతో యేసు చూపించినటువంటి మార్గంలో మనం ప్రయాణం చేస్తూ ఆయన్ని ఆరాధించేవారుగాను, ఆయన ఇచ్చేటువంటి ప్రశాంతతను మన జీవితంలో అనుభవించేవారుగాను మనం ఉండటానికి దేవుడు మనకు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. దేవా, మేము నీ వాక్యంలో మేము చదివిన క్రీస్తును అనుసరించడానికి, నిన్ను అనుసరించి జీవించే విధంగా మాకు సహాయం చేయండి. నీవు చూపిన మార్గంలో ఎటువంటి శ్రమలు మాకు ఎదురైనప్పటికీ నిన్ను వెంబడించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.